Hi hello friends, welcome to my channel. Friends, ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే ఈ రోజైతే ఆనంది చైతన్య ఇద్దరు కూడా జీవన నిజ స్వరూపాన్ని సునంద ఆదిత్య ముందు బయట పెట్టబోతున్నారు. మరి అది ఎలాగో తెలుసుకోవాలంటే ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ రోజైతే జీవన అలేఖ్య ఎలాగైనా ఇక ఆనందిని ఆదిత్యకు దూరం చేయాలి. ఆనంది అంటే ఆదిత్యకు పడకుండా చేయాలి, వాళ్ళిద్దరి మధ్య గొడవలు పెట్టాలని ఇద్దరు కూడా ప్లాన్ వేసుకుంటూ ఉంటారు. ఇక ఇంతలోనే ఇక ఇలా దివ్య జీవన ఇద్దరు కూడా అటుగా వెళ్తూ ఉండగా ఆనంది ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది. ఆనంద్ అయితే బాత్రూంలో ఉంటుంది. అప్పుడే ఇక జీవన వెళ్తుంది. ఆనంది ఫోన్ లిఫ్ట్ చేస్తుంది. ఆదిత్య మాట్లాడతాడు. ఇక ఆనంది, నాకు బాగా తలనొప్పిగా ఉంది, నేను మీటింగ్ క్యాన్సిల్ చేసుకొని వస్తున్నాను, నువ్వు నా కోసం టాబ్లెట్స్ ఒక స్ట్రాంగ్ కాఫీ రెడీగా పెట్టు ఆనంది అని ఆదిత్య అయితే ఫోన్లో మాట్లాడతాడు. ఇక యువతల ఆనంది మాట్లాడకపోయినా ఆదిత్య మాట్లాడి ఫోన్ కట్ చేస్తాడు. అప్పుడే ఇక జీవన అయితే ఇదే మంచి సమయం ఇక అలేఖ్యను ఆదిత్యకు దగ్గర చేయడం కోసం. ఇప్పుడు ఈ కుట్టీకి ఒక విషయం చెప్తే తప్పకుండా నాతో పాటు వస్తుంది. కుట్టీకి జ్యోతమ్మ అంటే ఇష్టం, జ్యోతమ్మ కోసం నేను శారీ కొంతానంటే నాతో పాటు షాపింగ్ వస్తుంది. ఇంతలోనే బావగారు వస్తారు. ఇక అలేఖ్య పనిలో అలేఖ్య ఉంటుంది. అలేఖ్యకు చెప్తాను బావగారికి కావలసిన ఇక టాబ్లెట్స్ కాఫీ రెడీగా ఉంచుకో అలేఖ్య, నువ్వు ఇప్పుడే సరైన సమయం బావగారికి దగ్గర కావడానికి, ఆనందిని ఇక బావగారి ముందు బ్యాట్ చేయడానికి మనకు మంచి అవకాశం దొరికింది అలేఖ్య అని ఇక జీవన అయితే ఈరోజు ఆనంది ఫోన్ కాల్ని అడ్డుగా పెట్టుకొని ఇలా అంటూ ఉంటుంది అలేఖ్యతో. అప్పుడే ఇక అలేఖ్య అయితే ఇక ఇదంతా జరుగుతుందంటావా అని ఇక అనుమానంగా అంటూ ఉంటుంది. తప్పకుండా జరుగుతుంది, ఈ జీవన ప్లాన్ వేస్తే అది సక్సెస్ కావాల్సిందే. ఇక నేను ఇప్పుడే ఆనందితో మాట్లాడి ఇక బావగారు వచ్చేలోపు ఆనందిని ఇంట్లో లేకుండా షాపింగ్ తీసుకెళ్తాను, సరేనా? ఇక బావగారు అక్కకు ఫోన్ చెయ్యనట్టే ఉంటుంది, ఎందుకంటే తను చేసిన కాల్ను నేను డిలీట్ చేశాను కాబట్టి ఎట్టి పరిస్థితిలో ఇక ఆనందికి ఈ విషయం తెలియదు అని జీవన అలేఖ్య ఇద్దరు కూడా ప్లాన్ ప్రకారమే ఇక ఆనందినైతే ఇంట్లో నుంచి తీసుకెళ్తారు. ఇంతలోనే ఇక ఆదిత్య వస్తాడు. ఆనంది ఆనంది అని అరుస్తూ ఉంటాడు. ఇక అక్క ఇంట్లో లేదు బావగారు, ఇక అక్క ఇప్పుడే జీవనతో పాటు జ్యోతమ్మకు శారీ కొనడానికి వెళ్ళారు ఇద్దరు కలిసి అని ఇక ఇలా అలేఖ్య అయితే అంటూ ఉంటుంది ఆదిత్యతో. అప్పుడే ఇక ఆదిత్యకైతే బాగా తలనొప్పిగా జ్వరంగా ఉండడంతో వెళ్ళి విశ్రాంతి తీసుకుంటూ ఉంటాడు. ఇంతలోనే ఇక దివ్య ఆదిత్యకు కావలసిన టాబ్లెట్స్ కాఫీ తీసుకొని వెళ్తుంది. ఏంటి నేను చెప్పకపోయినా ఇక దివ్య నా కోసం నన్ను అర్థం చేసుకొని ఇలా నా కోసం టాబ్లెట్స్ తీసుకొస్తుంది అని చూస్తూ ఉంటాడు. ఏంటి దివ్య నాకు తలనొప్పిగా ఉందని నీకెలా తెలుసు అని ఇక ఇలా ఆదిత్య అంటూ ఉండగా అక్క చెప్పింది బావగారు మీకు జ్వరంగా ఉంది తలనొప్పిగా ఉందని మీటింగ్ క్యాన్సిల్ చేసుకొని వస్తున్నారని చెప్పింది. అందుకే ఇక మీ బాగోగులు చూసుకోవడానికి నేను ఉన్నానని చెప్పే అక్క బయటకు వెళ్ళింది అని ఇక అబద్ధం చెప్తుంది అలేఖ్యైతే ఆదిత్యతో. అప్పుడే ఇక ఆదిత్యకైతే మరింత కోపం వస్తుంది. ఆనంది నన్ను పట్టించుకోవడం లేదు, మొన్న ఇక కంపెనీకి సంబంధించిన ఫైల్స్ కూడా ఇలా ఇక పట్టించుకోకుండా దాని గురించి మర్చిపోయింది. ఇక మొన్న శ్రీను దగ్గరికి నాకు చెప్పకుండా వెళ్తుంది. ఇప్పుడు నాకు ఆరోగ్యం బాగులేదని చెప్పినా కూడా నన్ను పట్టించుకోకుండా వాళ్ళ అమ్మకు చీర కోసమని వెళ్తుందా? అసలు ఎందుకు ఆనంది ఇలా ప్రవర్తి ఇలా ప్రవర్తిస్తుంది నా విషయంలో అని ఇక ఆదిత్య అయితే తన మనసుకు చాలా బాధగా ఆలోచిస్తూ ఉంటాడు ఆనంది గురించి. అప్పుడే ఇక ఇలా అలేఖ్య అయితే ఆదిత్యకు దగ్గరగా వచ్చి ఏంటి బావగారు జ్వరంగా ఉందా, తల బాగా పట్టేసినట్టు ఉందా, నేనున్నాను కదా అని ఇక ఇలా ఒక క్లాత్ తీసుకొని ఆదిత్య తల మీద ఆదిత్య తల మీద ఇలా పెట్టి ఇక జ్వరం తగ్గిపోతుంది బావగారు అని ఇక ఆ క్లాత్తో ఆదిత్య తల తూడ్చేస్తుంది. ఇక అలేఖ్య ఇంతలోనే షాపింగ్ నుండి జీవన ఆనంది ఇద్దరు కూడా వస్తారు. ఆనంది వచ్చేసరికి జీవన అయితే ఇలా ఆదిత్యకు సేవలు చేస్తూ ఉంటుంది భార్యలాగా. అది చూసిన ఆనంది ఒక్కసారిగా షాక్ అవుతుంది. దివ్య అని గట్టిగా అరుస్తుంది. ఏంటక్క అలా అరిచావు, నాకు జ్వరం వచ్చినప్పుడు నువ్వు ఇలానే చేస్తావు కదా నాకు, అందుకే నువ్వు ఇంట్లో లేవని చెప్పి బావగారికి నేను ఇలా క్లాత్తో చేస్తున్నానక్క, మసాజ్ చేస్తున్నాను అని ఇక అంటూ ఉండగా అవన్నీ నువ్వు చెయ్యకూడదు, నాకు ఫోన్ చేసి ఉండొచ్చు కదా, ఇక నువ్వెందుకు అలా చేస్తున్నావు, ఇక ఇవన్నీ దగ్గరుండి ఆదిత్య గారికి నేను మాత్రమే చేయాలి అని ఇక ఇలా అంటూ ఉంటుంది ఆనంది అయితే. అప్పుడే ఇక ఆదిత్య అయితే ఆనంది మీద ఉన్న కోపంతో ఏంటి ఆనంది నీకు ఎంతమంది చెప్పాలి, నాకు జ్వరంగా ఉంది తలనొప్పిగా ఉందని ఇక నేను మీటింగ్ క్యాన్సిల్ చేసుకొని వస్తున్నానని నీకు కాల్ చేసి కూడా చెప్పాను, అయినా కూడా నన్ను పట్టించుకోకుండా నువ్వు షాపింగ్ వెళ్తావా, ఎందుకు ఆనంది ఇలా ప్రవర్తిస్తున్నావు అని ఇక ఇలా అంటూ ఉంటాడు ఆదిత్య అయితే ఆనందితో. అది విన్న ఆనంది ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఏంటి ఆదిత్య గారు మీరు నాకు కాల్ చేసి చెప్పారా ఇంట్లో టాబ్లెట్స్ టీ రెడీగా ఉంచమని, ఇక మీరు నాకు కాల్ చేయలేదు అని ఇక ఇలా అంటూ ఉండగా చూడు ఆనంది కావాలంటే నీకు కాల్ చేసినట్టు నా సెల్లో ఇలా ఉంది చూడు, ఇక ఆనంది అని పేరు ఇక నిమిషాలతో సహా నీకు కాల్ చేసిన విషయం అందులో కాల్ హిస్టరీలో ఉంది అని ఇక ఇలా అంటూ ఉంటాడు. అది చూసిన ఇక ఆనంది అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అంటే నేను బాత్రూంలో ఉన్నప్పుడు కాల్ వచ్చిందని బయటకు వచ్చాను, నేను వచ్చేసరికి జీవన ఇక నా బెడ్ పక్కన ఉంది, అంటే ఇక కాల్ ఆదిత్య కాలు జీవన మాట్లాడిందన్నమాట, ఇక నాకు తెలియకూడదని చెప్పి జీవన ఇక ఆదిత్య గారి కాలు కట్ చేసింది, డిలీట్ చేసింది. మళ్ళీ ఇక తను వచ్చేసరికి నన్ను ఇంట్లో నుండి లేకుండా చేయడం కోసం జ్యోతమ్మకు చీర కొనాలని చెప్పి నన్ను బయటకు తీసుకెళ్ళింది. ఇదంతా జీవన ఎందుకు చేస్తుంది అని ఇక ఆనందికైతే అర్థమైపోతుంది. ఇక అప్పుడే ఆనంది అయితే ఆదిత్యను ఏమీ అనలేకపోతుంది. ఎందుకంటే ప్రతి విషయంలో కూడా ఆనందిదే తప్పుంటుంది. ఆదిత్యను సరిగా పట్టించుకోవడం లేదు, చెప్పకుండా ఇక ఎక్కడికైనా వెళ్తుందని తన మీద చాలా కోపంగా ఉంటాడు ఆదిత్య అయితే. ఇక ఆనంది అయితే ఇప్పుడు ఏం మాట్లాడినా నా మీద కోపంగా ఉంటాడు. ఎలాగైనా ఆ ఫోన్ నేను మాట్లాడలేదు, ఇక ఆ ఫోన్ వల్ల ఇలా మా ఇద్దరి మధ్య గొడవలు పెరుగుతున్నాయి, ఎలాగైనా ఇదంతా జీవన చేసిందని అతనికి నిరూపించాలి అని ఇక హాల్లోకి వచ్చి ఆనంది అయితే ఆలోచిస్తూ ఉంటుంది. ఇక ఇంతలోనే చైతన్య వస్తాడు. ఏంటి వదిన అంత దీర్ఘంగా ఆలోచిస్తుంది, దేని గురించి, అసలు ఏం జరిగింది, అన్నయ్యకు వదినకు మధ్య ఏమైనా గొడవ జరుగుంటుందా అని ఇక చైతన్య అయితే తన వదిన దగ్గరికి వచ్చి ఇలా అంటూ ఉంటాడు. ఏంటి వదిన అలా ఉన్నావు, ఏమైనా ప్రాబ్లమా అని ఇక అంటూ ఉండగా, లేదు చైతన్య, ఇక నేను రోజు రోజుకు మీ అన్నయ్య విషయంలో సరిగ్గా పట్టించుకోవడం లేదని మీ అన్నయ్య నా మీద చాలా గొడవ పడుతున్నాడు, అసలు ఎందుకు ఇలా జరుగుతుందో నాకు అర్థం కావట్లేదు. ఇక నేను ఈరోజు బాత్రూంలో ఉన్నాను, అప్పుడు ఇక నా సెల్ ఇలా రింగ్ అయినట్టు అనిపించింది. ఇక నేను వచ్చేసరికి నాకు కాల్ రాలేదు, మెసేజ్ రాలేదు, చూస్తే ఇక ఏమీ లేదు, కానీ మీ అన్నయ్య కాల్ చేశానని చెప్తున్నాడు, అసలు ఇది ఎలా జరుగుంటుంది అని ఇక ఇలా ఆనంది అంటూ ఉంటుంది. అప్పుడే ఇక వదిన, ఫోన్ రింగ్ అవుతున్నా కూడా మిస్డ్ కాల్ పడకపోవడం ఏంటి, ఇక మళ్ళీ మెసేజ్ ఫోను ఎలాంటివి లేకపోవడం ఏంటి, ఇదంతా ఎవరో కావాలనే చేస్తున్నారు వదినే, నీ ఫోన్ రింగ్ అయ్యేటప్పుడు అక్కడెవరైనా ఉన్నారా, నువ్వు చూసావా సరిగ్గా అని ఇక ఇలా చైతన్య అయితే అంటూ ఉంటాడు ఆనందితో.
అది ఎలా సాధ్యం
అప్పుడే ఇక ఆనంది అయితే, చూశాను చైతన్య, నీ భార్య జీవన ఇక నా బెడ్ పక్కనే ఆ సెల్ పక్కనే ఉంది. ఇక బాత్రూమ్ నుండి వచ్చేసరికి జ్యోతమ్మకు శారీ కొనాలని చెప్పి ఇక నా బెడ్ దగ్గర వెయిట్ చేస్తుంది జీవన, కానీ నా మొబైల్ జీవన టచ్ చేయలేదు.
నేను
కానీ ఎలా జరిగింది ఇదంతా, అసలు ఎలా అని ఇక ఆలోచిస్తూ ఉండగా అప్పుడే చైతన్య అయితే, ఇదంతా ఎలా జరిగిందో నాకు తెలుసు వదినే, నేనున్నాను కదా నీకు, నీకు అన్నయ్యకు మధ్య దూరం పెంచి మీ ఇద్దరి మధ్య గొడవలు పెట్టాలని చూస్తుంది జీవనే, ఆ జీవనకు ఈరోజు సరైన విధంగా బుద్ధి చెప్పాల్సిందే అనిక ఇలా చైతన్య అయితే ఆనందితో అంటూ ఉంటాడు. ఆనంది కూడా జీవన మీదే అనుమానం ఉంటుంది, కానీ సరైన సాక్ష్యం లేకపోవడంతో ఇక ఏమీ చేయలేకపోతుంది ఆనంది అయితే జీవనను. అప్పుడే ఇక చైతన్య అయితే, ఇక నేను ఇప్పుడే ఇక జీవన దగ్గరికి వెళ్ళి జీవనను నిలదీస్తాను, ఇక తప్పేంటో ఇక జీవన నోటి నుండే చెప్పిస్తాను అని ఇక కోపంగా చైతన్య అయితే తన రూమ్లోకి వెళ్తూ ఉంటాడు. ఇక చైతన్య వెళ్తూ ఉండగానే జీవన అలేఖ్య అయితే రూమ్లో గడియ వేసుకొని మాట్లాడుకుంటూ ఉంటారు. చూసావా అలేఖ్య, నా ప్లాన్ ఎలా సక్సెస్ అయిందో. ఇక ఆదిత్య కాల్ చేశాడు, ఆనంది మాట్లాడిందని ఆ బావగారు నమ్ముతున్నారు. కానీ ఆ కాల్ మాట్లాడింది నేను. ఇక నేను కాల్ మాట్లాడి వెంటనే డిలీట్ చేశాను. ఇక అది ఎక్కడుంటుంది? ఆనంది సెల్లో బావగారు ఫోన్ చేసినట్టు ఉండదు, బావగారు సెల్లో మాత్రమే ఉంటుంది. ఇప్పుడు ఆనందికి పిచ్చెక్కిపోతుంది. ఎందుకంటే ఏంటి నా దాంట్లో కాల్ వచ్చినట్టు లేదు, ఆయన గారు కాల్ చేశారని చెప్తున్నారు అని ఇక ఆనంది తెగ ఆలోచిస్తుంది. తనకు మాత్రం ఇక ఎలాంటి దారి లేదు అని ఇక ఇలా అలేఖ్య జీవన అయితే ఇద్దరు కూడా ఇక జీవన రూమ్లో మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక చైతన్య గడియ దగ్గరికి వచ్చి వాళ్ళిద్దరి మాటలు వింటూ ఉంటాడు. ఇక ఇక్కడ ఉంటే ప్రమాదం అని చెప్పి విండో నుంచి వాళ్ళ మాటలు వింటూ ఇక వీడియో తీస్తాడు చైతన్య అయితే. వీళ్ళిద్దరి సంగతి చెప్తాను, వదినను అన్యాయం చేసి అన్నయ్యను వదినను విడగొట్టడం కోసం ఈ జీవన ఈ దివ్యతో చేతులు కలిపి ఇలా ఎందుకు చేస్తుంది? వీళ్ళ కుట్రలు ఈ రోజే అమ్మ ముందు అన్నయ్య ముందు బయట పెడతాను. వదినకు ఇప్పుడే ఈ విషయం చెప్తాను. ఇక వదిన తన ఉగ్ర రూపాన్ని జీవన ముందు ప్రవేశపెట్టాలి. ఇక వదినంటే ఏంటో జీవనకు తెలియాలి అని ఇక వెంటనే వీళ్ళ మాటలు విన్న చైతన్య అయితే ఇలా ఇక అన్నయ్య కాల్ రాగానే జీవన మాట్లాడి కావాలనే డిలీట్ చేసింది, ఇక కావాలనే నిన్ను షాపింగ్ తీసుకెళ్ళింది జీవన అని చైతన్య అయితే వెంటనే తన సెల్లో ఉన్న వీడియో తీసి ఆనందికి చూపిస్తాడు. అది చూసిన ఆనంది అయితే ఒక్కసారిగా షాక్ అవుతుంది. మంచి పని చేశావు చైతన్య, నేను సరైన సాక్ష్యం లేకనే జీవనను ఏమీ అనలేకపోతున్నాను, కానీ నువ్వు సాక్ష్యం సంపాదించావు. ఈ రోజుతో ఈ జీవన పని అయిపోయినట్టే. నాకు మీ అన్నయ్య గారికి మధ్య దూరం పెంచి మా ఇద్దరిని విడగొట్టడం కోసం ఇంత కుట్ర చేస్తుందా ఈ జీవన అని ఇక కోపంగా ఆనంది అయితే ఇలా జీవన దగ్గరికి వెళ్తుంది. ఇక జీవన అయితే ఏంటి ఆనంది ఇలా వచ్చావు అని ఇక అంటూ ఉండగా, ఏం లేదు జీవన, నిన్నొకసారి మందలివ్వడానికి వచ్చాను, ఎలా ఉన్నావు అని ఇక వెటకారంగా అడుగుతూ ఉంటుంది ఆనంది అయితే. ఆనంది మాటలు విన్న జీవన అయితే ఏంటి ఇలా మాట్లాడుతుంది కుట్టి, నిజం తెలిసిందా ఏంటి కుట్టికి అని ఇక ఇలా కోపంగా జీవన చూస్తూ ఉంటుంది. అప్పుడే ఇక ఆనంది అయితే ఇక నువ్వు నిన్న నా రూమ్లోకి వచ్చావు కదా, నేను బాత్రూంలో ఉన్నప్పుడు నా సెల్ మోగిందని చెప్పాను, అయినా కూడా నువ్వు ఫోన్ కానీ మెసేజ్ కానీ రాలేదు, ఒకసారి చెక్ చేసుకోమని నా ఫోన్ నా చేతిలో పెట్టావు, చూస్తే ఏమీ కూడా రాలేదు. కానీ నాకు ఈరోజు నిజం తెలిసింది, నా ఫోన్ మాట్లాడి ఇక కావాలని చెప్పి ఆదిత్య గారి కాలు డిలీట్ చేశావు అని ఇక ఇలా అంటూ ఉంటుంది ఆనంది అయితే. ఆ మాటలు విన్న జీవనకైతే దిమ్మ తిరిగిపోతుంది. ఏంటి దీనికెలా తెలిసింది దాని సెల్లో నేను ఇక ఆ కాల్ డిలీట్ చేశానని అని ఇక ఇలా షాక్ అవుతుంది. అప్పుడే ఇక లేదు ఆనంది, నీ సెల్ నేనెందుకు కాల్ డిలీట్ చేస్తాను, నేను చెయ్యలేదు, నీకేదో నీకు ఎవరో పొరపాటున ఇన్ఫర్మేషన్ ఇవ్వచ్చు కానీ అది రాంగు అని ఇక ఇలా జీవన అంటూ ఉండగా ఇక అప్పుడే ఆనంది అయితే తన ఉగ్ర రూపాన్ని చూపిస్తుంది. ఇక జీవన చెంప పగలగొట్టి ఇక నేను పొరపాటు పడ్డానా, ఇక చైతన్య నువ్వు అలేఖ్య మాట్లాడుకునే మాటలన్నీ కూడా వీడియో తీశాడు, ఇక నువ్వు కావాలని చెప్పి ఆదిత్య కాలు డిలీట్ చేసి ఇక ఆదిత్యను దివ్యను కలపడం కోసం, నన్ను ఆదిత్యను విడదీయడం కోసం ఇదంతా చేస్తున్నావని నువ్వు దివ్యతో మాట్లాడుతున్న మాటలన్నీ కూడా చైతన్య వీడియో తీశాడు. కావాలని చెప్పి జ్యోతమ్మకు శారీ కొనడానికి నన్ను బయటకు తీసుకెళ్లావని అన్ని మాటలు కూడా ఇక మాకు తెలిసిపోయాయి అని ఇక అంటూ ఉంటుంది ఆనంది అయితే. అప్పుడే ఇక జీవన అయితే ఈడు ఇంత పని చేశాడా, ఇక వీడు నా భర్తను చెప్పుకోవడం కూడా ఇక చాలా సిగ్గుసేటుగా ఉంది అనిక ఇలా చైతన్య మీద కోపాన్ని పెంచుకుంటూ ఉంటుంది జీవన అయితే. అప్పుడే ఇక ఆనంది అయితే ఇలా జీవన చెంప పగలగొట్టి పద జీవన అని ఇక జీవనను ఇలా చెయ్యి వెనక్కి విరుస్తూ ఇక ఇలా హాల్లోకి తీసుకొచ్చి తన నిజ స్వరూపాన్ని ఈరోజు సునంద ఆదిత్య ముందు బయట పెట్టడానికి ఆదిత్య గారు అత్తయ్య గారు ఒకసారి ఇలా రండి, ఈ జీవన అసలు ఎందుకు ఇలా చేస్తుందో ఒకసారి ఇక మీరు జీవనకు బుద్ధి చెప్పాలని చెప్పి చైతన్య ఆనంది అయితే జీవనను ఇలా హాల్లోకి లాక్కొచ్చి ఇలా ఇక పిలుస్తూ ఉంటారు ఇంట్లో వాళ్ళందరినీ కూడా. అప్పుడే ఇక సునంద ఆదిత్య ఇద్దరు కూడా వస్తారు. ఏంటి ఆనంది జీవనను అలా లాక్కొస్తున్నావు, ఏంటి జీవన చెయ్యి అలా విరుస్తున్నావు, ఏం చేసింది జీవన అని ఇక ఆదిత్య అంటూ ఉంటాడు. అప్పుడే ఇక సునంద కూడా ఏంటమ్మా ఆనంది ఏం జరిగింది, జీవన చేసిన తప్పేంటమ్మా, జీవన మీద అంత కోపంగా ఉన్నారు నువ్వు చైతన్య అనిక అంటూ ఉండగా తను ఏం చేసిందా, నన్ను ఆదిత్య గారిని విడదీయడం కోసం తను ఎన్నో కుట్రలు చేస్తుంది ఇంట్లో, మనం గమనించలేకపోతున్నాము. ఈ దివ్యతో చేతులు కలిపి దివ్య జీవన ఇద్దరు కలిసి ఎందుకు ఇలా చేస్తున్నారో అర్థం కావట్లేదు. ఇక దివ్యను ఇక మా ఆయనకు దగ్గర చేయడం కోసం ఈ జీవన ఎన్నో నటనలు చేస్తుంది, అసలు ఎందుకు ఇలా చేస్తుంది, దివ్యను జీవనను మీరే అడగండి అత్తయ్య అని ఆనంది అయితే ఇలా అంటూ ఉంటుంది సునందతో. అప్పుడే ఇక సునంద అయితే ఏంటమ్మా ఏం జరిగింది, అసలు మ్యాటర్ ఏంటో చెప్పండి, ఏమీ చెప్పకుండా తప్పు చేశారని మాట్లాడుతున్నారు, మాకేం అర్థం కావట్లేదు అని ఇక ఇలా అంటూ ఉంటుంది సునంద అయితే. అప్పుడే ఇక చైతన్య అయితే నా భార్య జీవన అన్నయ్యను వదినను విడదీసి దివ్యను ఇక అన్నయ్య దగ్గరికి చేయడం కోసం ఇలా చేస్తుందమ్మా, అసలు అన్నయ్యను ఎందుకు దివ్యతో కలపాలనుకుంటుంది జీవన అర్థం కావట్లేదు నాకు వదినకు, మీకేమైనా అర్థమైతే చెప్పండి అని ఇక ఆ వీడియో ఇక సునంద ముందు పెడతాడు చైతన్య అయితే. ఆ వీడియో చూసిన ఇక ఆదిత్య సునంద అయితే ఒక్కసారిగా షాక్ అవుతారు. ఏంటి జీవన జీవనకు అలేఖ్య అనే నిజం తెలిసిందా, ఇక నేను ప్రేమించిన అలేఖ్య దివ్య ఒక్కరే అని జీవనకు నిజం తెలిసింది కాబట్టే దివ్య ఇక జీవన కలిసి ఇలా ఇక ఆనందిని ఆదిత్యను విడదీయాలనుకుంటున్నారా అని ఇక అనుమానమైతే సునందకు మొదలవుతుంది. కాబట్టి ఎలాగైనా వీళ్ళిద్దరికీ ఇలా మొదట్లోనే బుద్ధి చెప్పాలి, లేకుంటే ఈ గోల ఎంతవరకు వెళ్తుందో ఈ గొడవ అని ఇక సునంద తన మనసులో అనుకుంటూ ఉంటుంది. చైతన్య చూపించిన వీడియో చూసి ఏంటమ్మా జీవన, ఇక ఆదిత్య కాల్ చేస్తే నువ్వు ఆ కాల్ డిలీట్ చేసావా ఆనంది ఆనంది సెల్లో, ఎందుకు నీకేం అవసరం ఆనంది సెల్లో ఆదిత్య కాల్ డిలీట్ చేయడం, అసలు ఎందుకు ఆనందిని కావాలని షాపింగ్ తీసుకెళ్ళావు అని ఇక ఇలా గట్టిగా నిలదీస్తూ ఉంటుంది సునంద అయితే.
అప్పుడే ఇక జీవన అయితే ఏం మాట్లాడలేకపోతుంది. ఇప్పుడు ఏం మాట్లాడినా తప్పు నాది కాబట్టి అత్తయ్య కోపంగా నన్ను ఇంట్లో నుంచి పంపించేస్తుంది, ఇప్పుడు ఎలా తప్పించుకోవాలి అని ఇక ఇలా జీవన ఆలోచిస్తూ ఉంటుంది. ఇంతలోనే ఆదిత్య కూడా ఇక వీడియో చూసి చెప్పు జీవన, ఇక నువ్వు ఎందుకు ఇలా చేస్తున్నావో చెప్పు అని ఇక ఇలా ఆదిత్య కూడా జీవనను నిలదీస్తూ ఉంటాడు. అప్పుడే ఇక చైతన్య అయితే ఈ జీవన ఈ జీవన మీరు అనుకున్నట్టు మంచిది కాదన్నయ్య, అసలు ఈ జీవన చేసిన పనులన్నీ మీకు చెప్తే జీవనను మీరు ఇంట్లో కూడా ఉండనివ్వరు అని ఇక చైతన్య అయితే అంటూ ఉంటాడు. అప్పుడే ఇక సునంద ఆదిత్య అయితే షాక్ అవుతారు. ఏంటి ఈ విషయం ఇక చైతన్య కూడా తెలిసిపోయిందా నా గురించి అలేఖ్య గురించి అని ఇక అనుకుంటూ ఉంటాడు. కానీ చైతన్యకు తెలిసిన నిజం అది కాదు. ఇక ఆదిత్యకు జీవన యాక్సిడెంట్ చేసిందనే నిజం ఈ రోజైతే ఇలా బయట పెడతాడు చైతన్య అయితే. నీకోటి చెప్పాలన్నయ్య, నీ కాళ్ళు పోవడానికి కారణం వీళ్ళమ్మ జ్యోతమ్మ కాదు, ఈ జీవనే కావాలని చెప్పి ఇక జ్యోతమ్మ ఇలా శిక్ష అనుభవించింది. అయినా కూడా జ్యోతమ్మ మీద ప్రేమ లేకుండా ఇక జ్యోతమ్మను దూరం పెడుతుంది.
జో
కానీ ఆనంది వదిన జ్యోతమ్మ తన కన్న తల్లి కాకపోయినా కన్న తల్లి కంటే ఎక్కువగా చూసుకుంటుంది. ఇక నిన్ను పెళ్లి చేసుకోవడానికి రెడీ అయిన జీవన కావాలని చెప్పి పారిపోయింది. కానీ జ్యోతమ్మ పరువు పోకూడదని కాలు లేకపోయినా ఆనంది వదిన నిన్ను పెళ్లి చేసుకొని నీకు కాళ్ళొచ్చేలా చేసి నిన్ను మనిషిలా తయారు చేసింది. అలాంటి గొప్ప మనిషి మన వదినమ్మ. ఇక అలాంటి వదినమ్మను నిన్ను విడదీయడం కోసం ఈ జీవన దివ్య ఎందుకు ఇలా ప్రయత్నిస్తున్నారో నాకు తెలియాల్సిందే అని ఇక ఇలా చైతన్య అయితే ఈరోజు గట్టిగా నిలదీస్తూ ఉంటాడు ఆదిత్యనైతే. ఇక నువ్వు జీవనకు సరైన విధంగా బుద్ధి చెప్పి ఇక నిజమేంటో బయటకు తె జీవన నోటి గుండా బయట పెట్టిస్తారా, లేకుంటే జీవనను ఏం చెయ్యాలో నాకు బాగా తెలుసు అని ఇక ఇలా అంటూ ఉంటాడు చైతన్య అయితే. అప్పుడే ఇక సునందకు ఆదిత్యకైతే చాలా భయం వేస్తూ ఉంటుంది. ఎందుకంటే జీవనకు నిజం తెలిసిపోయిందనే విషయం వీళ్ళకు అర్థమవుతుంది. అందుకే ఇలా దివ్యతో కలిసి ఆనందిని ఇక ఆదిత్యకు దూరం చేసి దివ్యను ఆదిత్యను కలపాలని జీవన ప్రయత్నిస్తుందని ఈ వీడియో ద్వారా వీళ్ళకు పూర్తిగా అర్థమైపోతుంది. అందుకే ఇక జీవన తన నోటి గుండా నిజం ఎప్పటికీ చెప్పదు. ఇక మేము కూడా ఆనంది ముందు ఈ నిజాన్ని బయట పెట్టలేం. ఒకవేళ ఆనందికి నిజం తెలిస్తే ఆనంది ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందో ఏమో, ఇక తను తట్టుకోలేదని చెప్పి ఆదిత్య సునంద అయితే నిజాన్ని బయట పెట్టకుండా ఇలా ఇక తప్పు చేసింది జీవన కాబట్టి జీవనకే శిక్ష విధించాలి. జీవన తన నోటి గుండా నిజం చెప్తే ఇక అప్పుడు మనకు ప్రాబ్లం అవుతుంది. కానీ జీవన చెప్పే పరిస్థితిలో లేదు కాబట్టి జీవన చేసింది తప్పని చెప్పి జీవనను మందలించి బయటకు గెంటేస్తాను. ఎందుకంటే జీవన ఈ తప్పుతో పాటు మరొక తప్పు కూడా చేసిందని చైతన్య చెప్పాడు కదా. ఇక ఆదిత్యకు యాక్సిడెంట్ చేసింది జీవనే అని, ఇక దీంతో పాటు ఈ రెండు తప్పులకు కారణం ఈ జీవనే కాబట్టి జీవనను ఇంట్లో నుంచి పంపించేస్తే ఈ దివ్య ఏమీ చెయ్యలేదు, దివ్య సైలెంట్గా ఉండిపోతుంది. ఆనంది ఆదిత్య సంతోషంగా కలిసి ఇంట్లో ఉంటారు అనిక సునంద అయితే ఇలా అనుకుంటూ ఏంటమ్మా జీవన, ఇక నువ్వు ఇంట్లో ఉంటావా లేకుంటే నిన్ను బయటకు పంపించేయాలా? ఇలాంటి పనులు చేస్తున్నావేంటి? నా పెద్ద కోడల్ని కొడుకును విడదీసి నువ్వెందుకు సంతోషంగా ఉంటున్నావు? అసలు నీకేం నిజం తెలిసింది? దివ్యను ఎందుకు ఆదిత్యకు దగ్గర చేయాలనుకుంటున్నావు అని ఇక గట్టిగా నిలదీస్తూ ఉండగా అప్పుడే ఇక జీవన అయితే తనకు తెలిసిన నిజాన్ని బయట పెడుతుంది. అసలు బావగారు ప్రేమించిన అమ్మాయి అలేఖ్య దివ్య ఒక్కరే అత్తయ్య. ఆ విషయం మీకు తెలిసిన ఆనందికి చైతన్యకు చెప్పటం లేదు కాదు. ఇప్పుడు ఇక చివరికి నన్ను దొంగను చేసి నన్ను ఇంట్లో నుంచి పంపించేయాలని మీరు ఇక చాలా కుట్ర చేస్తున్నారు. కానీ నేనెందుకు ఊరుకుంటాను? నిజమేంటో బయట పెడతాను ఆనంది ముందే అని ఇక ఈ రోజైతే గుండె పగిలే నిజాన్ని జీవన ఆనంది ముందు బయట పెడుతుంది. ఇక అది విన్న ఆనంది అయితే ఒక్కసారిగా కుప్ప కూలిపోతుంది. ఇక జీవన ఏంటి, నిజం చెప్పదనుకున్నాము కానీ నిజం చెప్పేసింది. ఇప్పుడు ఇక ఆనంది పరిస్థితి ఎలా అంటే దివ్యకు గతం గుర్తొచ్చి ఇక నా భర్త ఆదిత్యను దక్కించుకోవడం కోసం జీవన అలేఖ్య ఇద్దరు కలిసి నా జీవితాన్ని నాశనం చేయడం కోసం ఇంత కుట్రలు చేస్తున్నారా ఇంట్లో అని ఇక ఆనందికైతే అర్థమైపోతుంది. అప్పుడే ఇక ఆనంది అయితే ఏంటత్తయ్య ఈ నిజాలన్నీ మీకు తెలిసినా కూడా మాకు చెప్పలేదా, ఎందుకత్తయ్యా అని గట్టిగా నిలదీస్తూ ఉంటుంది ఆనంది అయితే ఇలా ఆదిత్యను సునందాను. అప్పుడే ఇక వాళ్ళైతే ఏం మాట్లాడలేకపోతారు. ఎందుకంటే దివ్యకు గతం గుర్తు రాలేదని చెప్పి నిజాన్ని నీ ముందు దాచాము, కానీ దివ్యకు గతం గుర్తొచ్చి ఇలా జీవనతో చేతులు కలిపి ఇక ఇదంతా నాటకం ఆడుతుందని తెలిస్తే నిజం నీ ముందు దాచేవాళ్ళం కాదు ఆనంది అని ఇక వీళ్ళైతే ఆనందికి క్షమాపణ చెప్తూ ఇక నిన్ను విడిచి నేను ఉండలేను ఆనంది అని ఇక ఆదిత్య ఆనంది అయితే ఇలా హక్ చేసుకొని ఒకరినొకరు ఇలా ఏడుస్తూ ఉంటారు. ఇక నేను అలేఖ్యను ఎప్పటికైనా దూరం పెడతాను, అలేఖ్యతో నేను కలిసి ఉండను. ఇప్పుడు అలేఖ్య మనల్ని చాలా మోసం చేసింది, అలాంటి అలేఖ్యను క్షమించి నేను ఎలా ఎలా ఇక అలేఖ్యతో కలిసి ఉంటాను?
నేను
అలేఖ్యతో కలిసి ఉండే పరిస్థితే లేదు, ఎప్పటికైనా నువ్వే నా భార్యవు అని ఇక ఇలా ఆనంది ఆదిత్య అయితే సంతోషంగా ఇలా హక్ చేసుకుంటారు. దాంతో ఇక చైతన్య సునంద శశికాంత్ అయితే ఇలా ఆదిత్య ఆనంది కలిసిపోయినందుకు ఇక ఆనంది ఇక ఆదిత్యను అర్థం చేసుకున్నందుకు సంతోషంగా ఫీల్ అవుతుంది. కానీ ఇక ఆనందికైతే జీవన అలేఖ్య అయితే చాలా మోసం చేశారు. ఇక వాళ్ళ మీద చాలా కోపంగా ఉంటుంది ఆనంది అయితే. అప్పుడే ఇక జీవన అయితే ఇలా అంటూ ఉంటుంది, ఏంటి బావగారు అలేఖ్య జీవితాన్ని మీరే నాశనం చేశారు, ఎంతో ప్రాణంగా ప్రేమించి ఈ రోజు వదిలేసి ఆనంది మెడలో తాళి కట్టి ఆనందిని భార్యగా ఒప్పుకుంటారా? ఇక అలేఖ్యను ఒంటరిని చేసి ఇలా ఇక మోసం చేస్తారా? మీరు అలేఖ్య కలవాలని నేను ఎన్నో ప్రయత్నాలు చేశాను, ఎందుకంటే నీ మనసులో ఇంకా అలేఖ్య ఉందని చెప్పి నేను ఇదంతా చేశాను, కానీ మీరు మోసం చేస్తున్నారు అలేఖ్యను అని ఇక ఇలా అలేఖ్య గురించి మంచిగా ఆనంది గురించి చెడుగా మాట్లాడుతూ ఉంటుంది జీవన.
జీ
జీవన మాటలు విన్న సునంద అయితే ఏంటి జీవన అలా మాట్లాడుతున్నావు, ఇక పెళ్ళైన ఇక ఆనందిని ఆదిత్యను విడగొట్టాలని ఇక అలేఖ్యను ఆదిత్యను కలపాలని చూస్తావా?
విడ
పెళ్లి బంధానికి ఉన్న విలువ ప్రేమ బంధానికి లేదని తెలుసుకో. ఇక వీళ్ళిద్దరూ ఎప్పటికైనా విడిపోవాల్సిందే, ఎప్పటికైనా కలిసి ఉండేది ఆనంది ఆదిత్యనే. ఆ విషయం నువ్వు గుర్తుపెట్టుకో. నా కొడుకు మనసును మార్చాలని చూడకు. ఇక నువ్వు ఇంట్లో ఉంటే చాలా ప్రమాదం, చాలా గొడవలు చేస్తున్నావు. నువ్వేంటి జీవన ఇలా ఉన్నావు? మీ అమ్మగారు నాన్నగారు చాలా మంచి వాళ్ళు, కానీ నీది క్రిమినల్ మైండ్. ఇక ఎప్పుడు కూడా ఎవరిని నాశనం చేయాలి, ఎవరి సొమ్ము తినాలని ఆలోచిస్తావు అనిక ఈ రోజైతే సునంద జీవన ప్రవర్తనను అర్థం చేసుకొని జీవనను చీకొడుతూ ఉంటుంది. అప్పుడే ఇక జీవన అయితే ఇక అలేఖ్య ఊరుకోదు, ఖచ్చితంగా అలేఖ్య మిమ్మల్ని అందరినీ పోలీస్ స్టేషన్లకు పట్టిస్తుంది. అలేఖ్యకు తోడుగా నేనున్నాను, ఇక ఈ కుటుంబాన్ని సర్వనాశనం చేస్తాను. ఆనందిని ఆదిత్య భార్యగా ఒప్పుకుంటే మీరు చూడాల్సినవి చాలా ఉంటాయి అని ఇక ఇలా బెదిరిస్తూ ఉంటుంది జీవన అయితే సునందాను. అప్పుడే ఇక సునంద అయితే చాలా కోపంగా ఏంటి మీరు చేసేది, ముందుగా నీకు అలేఖ్యకు ఇంట్లో స్థానం లేదని చెప్పి జీవననైతే ఈరోజు ఇంట్లో నుండి బయటకు గెంటేస్తూ ఉంటుంది సునంద అయితే. ఇక ఈ విధంగానైతే ఆనంది చైతన్య ఇద్దరు కూడా జీవన నిజ స్వరూపం వీడియో ద్వారా సునంద ఆదిత్య ముందు బయటపెట్టి జీవనకు దిమ్మ తిరిగే షాక్ ఇవ్వబోతున్నారు. ఇక జీవన చేసిన ప్లాన్ ద్వారా మళ్ళీ ఆనంది ఆదిత్య ఒకటి కాబోతున్నారు చైతన్య ద్వారా. ఇక జీవనకైతే ఏంటి నా ప్లాన్ ఇలా వర్కౌట్ అయింది అనిక ఇలా చైతన్య ఇచ్చిన షాక్ అయితే ఇలా షాక్లో ఉంటుంది జీవన అయితే. చూద్దాం మరి ఇక తర్వాత ఏం చేయబోతున్నారనేది జీవనాలేఖ్య. ఇక వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching.